ధనం అంటే ఇంద్రియాలు, డబ్బులు కాదు. నేను అన్నాను, ఒక గురువు గారు అన్నారు, నీ మనసు ఇవయ్యా, నువ్వు డబ్బులేటిస్తావు దక్షిణ అన్నారు. నాయనా నువ్వు చెప్పింది నిజమే కానీ ఆడి మనసంతా నువ్వు డబ్బుల మీదే ఉంది, అందుకోసమే నీకు డబ్బులు ఇస్తాను, ఆ డబ్బులు ఆ మనసు పోద్ది, తీసుకోండి అని చెప్పాను. కాబట్టి తనువు మనసు ధనము దారపోసినటువంటి వాడి పాదానికి, ప్రతి ఒక్కరి పాదానికి కూడా నేను ద్వాదశ నమస్కారాలు చేస్తున్నాను. ఆత్మ అంగ స్థాన భావ శుశ్రూషలు చేసినటువంటి మహాత్ముడు ఈ పృథివీ యందు లేనివాడు, వాడు లేనివాడు అవుతున్నాడు. లేనివాడు కావాలంటే గురువు గారికి ఈ విధంగా చేయాలి. కానీ గురువులు కాకుండా నమస్కారాలు చేయించుకోవడము, ఇటువంటి భ్రష్టులు కూడా ఉన్నారు. అది తప్పు. వాళ్ళ దుక్కు చూసి వీళ్ళు, వీళ్ళ దుక్కు చూసి అది వాళ్ళు తయారవ్వకూడదు. అలాగా సంఘం చెడిపోకూడదు. ధర్మాన్ని కాపాడాలి, ధర్మాన్ని కాపాడుకుంటూ రావాలి. సాంఖ్య తారక అమరస్కారు మనం కంఠస్థ చేసుకోపోయినా గురుముఖత మనం విచారణ చేసుకోవాలి. సాంఖ్యం అంటే ఏమిటి? ఇరవై నాలుగు ఇంద్రియాలు. ఇరవై నాలుగు ఇంద్రియాలు మనం పుట్టినప్పటి నుండి చదువు లేదు, ఇన్ని మాటలు నేర్చాము, ఇరవై నాలుగు ఇంద్రియాలు నేర్చుకోలేమా? మన కృషి ఉంటే ఒక నాలుగు ఐదు రోజులు కష్టమైతే ఇరవై నాలుగు ఇంద్రియాలు ఏమిటో తెలుసుకోగలము. శరీరంలో ఇరవై నాలుగు ఇంద్రియాలు విచారణ చేయనటువంటి వాడు, ఆ తత్వాన్ని విచారణ చేయనటువంటి వాడు మానవ పశువు అన్నారు.